సుధా, ఓన్లీ సుధా గారు.
విజయ సుధా.
అమ్మా విజయ సుధా గారు.
విజయ్
మేడం చెప్పండి, మీరు విజయ సుధా గారు మన ట్రీట్మెంట్ మొదలుపెట్టి టెన్ డేస్ కార్డ్ అయింది ఇంకా లేదా?
టెన్ కే ఈరోజు అయింది సార్.
ఈ రోజు అయింది.
టెన్
ఓకే, అంటే నిన్నటికి తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు సిక్స్ సిట్టింగ్కి షుగర్ తేడా.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం నిన్నటికి తొమ్మిది రోజులు. చెప్పండి, అసలు మీరు ఈ న్యూగాబెస్ట్కి అసలు దేనికి వస్తున్నారు, ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
నేను మెడ నొప్పి అని వచ్చాను సార్. షోల్డర్ అసలు లేవదు, Shoulder pain, varicose veins start అవుతున్నాయి సార్.
ఓకే ఓకే
పిక్కల నొప్పి, టోస్ అయితే అసలు టో నొప్పి, అంటే అరికాళ్ళంతా మంటలు, అసలు నిద్ర పట్టక వచ్చాను.
ఓకే కింద ఓకే. అయితే యాక్చువల్గా మీరు వర్కింగ్ ఉమెన్, అంటే మీరు జాబ్ చేస్తూ ఉంటారు యాజ్ ఎ కండక్టర్గా, యాజ్ ఎ కండక్టర్గా జాబ్ చేస్తూ ఉంటారు. సో అది కొంచెం ఇంకొంచెం రిస్క్తో కూడిన పని, కంటిన్యూగా జాబ్ ఉద్యోగంలో అంతసేపు కూడా ఏమంటే నిలబడుతూ ఉండాలి, అటు ఇటు బస్సులు తిరుగుతూ కొంచెం బాగా స్ట్రెయిన్ అయ్యే జాబ్ వచ్చింది. సో మీరు ఆ విధంగా వెరికోస్ వైన్స్ అని, ఆ కింద మడాల నొప్పులని ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతుంటారు. మీకు ఎవరు చెప్పారు ఈ ట్రీట్మెంట్ గురించి అమ్మా?
మా కొలీగ్ సార్, కండక్టర్ గారు త్రిబులిస్ కుమారి.
పేరు? ఆహా, కుమారి గారు వచ్చి, యా ఓకే. ఆ కుమారి గారు చెప్పారు. ఆవిడ ఇక్కడిగా చాలా రోజులు సుమారుగా మీకన్నా ముందు ఒక మూడు రెండు వారాలు మూడు వారాల నుంచి వస్తూ ఉన్నారు వచ్చి.
అంతే అంతే.
ఆవిడ కూడా చాలా బాగా తేడా వచ్చింది. సో ఆవిడ మీకు చెప్పారు, చెప్పి తీసుకొచ్చారు. ఆ, చెప్పండి, ఇంకా మీరు మీరు అన్న విషయం, మీకు షుగర్ కూడా ఉంది వచ్చి. షుగర్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అండి?
Twelve thirteen years.
మీ వయసు ఎంత?
Forty eight.
అంటే మీకు ముప్పై ఐదు ముప్పై నాలుగు సంవత్సరాలప్పుడు షుగర్ వచ్చింది. అంటే మీ పెద్దవాళ్ళు ఎవరికి ఉందమ్మా? అమ్మా అమ్మగారికి వచ్చి ఎన్ని సంవత్సరాలు?
అమ్మకుంది సార్. అమ్మకుంది సార్. Maximum fifteen years.
Fifteen years. అంటే ఆవిడకి వచ్చి రెండు మూడు సంవత్సరాలకి మీకు వచ్చింది వచ్చి. సరే, మన అందరికీ తెలిసిన విషయం, ఈ షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, asthma, paralysis, cancer, arthritis, heredity problems మన పెద్దవాళ్ళకుంటే మనకు వచ్చే అవకాశం ఉంది. మనకి కూడా ఉందంటే ఖచ్చితంగా మన బిడ్డలకి వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఓకేనా? సో మీరు ఈ విధంగా మీరు థెరపీ రావడం మొదలు పెట్టారు వచ్చి. థెరపీ మొదలు పెట్టిన తర్వాత నాకు చెప్పండి, మీరు చెప్పారు అసలు మెయిన్ మీకు మెడ దగ్గర నొప్పి ఉంది, భుజం కూడా పైకి లేచేది కాదని చెప్పి. ఇప్పుడు ఈ మొదలుపెట్టిన తొమ్మిది రోజుల్లో మొదలుపెట్టిన సిక్స్ డేస్ చెప్దాము. సిక్స్ డేస్లో ఈ మెడ నొప్పి కావచ్చు, ఈ భుజం నొప్పి కావచ్చు, ఎంతవరకు తేడా వచ్చింది?
మెడ నొప్పి అయితే ఫస్ట్ సిట్టింగ్లోనే నొప్పి తగ్గిపోయింది సార్.
అంటే ఎలా ఉండేది ఇక్కడ రాకముందు, ఇంతకు ముందు?
ఇలా రాకముందు ఫోటో కూడా తీసుకున్నాను సార్. చాలా డల్గా, చాలా నీరసంగా, అసలు హాస్పిటల్కి వెళ్ళిపోయి జాయిన్ అయిపోదాము, నేను నడవలేను,
హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయిపోదాం కూడా. అంటే ఆవిడ చూడండి ఎలా చూస్తున్నారంటే, ఏ ఎందుకు ఇదంతా కూడా అని చెప్పారు. అంటే పాపం ఆవిడకున్న ప్రాబ్లం మాట ఆ విధంగా, అంత నీరసంగా అంత ఆ విధంగా వచ్చి. సో ఆవిడ మీరు చెప్పే విషయం అంటే ఫస్ట్ రోజు ఆ ఫస్ట్ సిట్టింగ్కి మెడ నొప్పి కూడా తేడా వచ్చింది. అంటే ఇంతకుముందు అంటే అది మెడ తిప్పడం కావచ్చు, ఏదైనా కొంచెం ఆ విధంగా ఇబ్బందిగా ఉండేది, ఎలా ఉండేది?
ఇబ్బంది ఉండేది సార్.
ఇబ్బంది ఉండేది,
కొంచెం గబాల్న వెనకాల ఎవరన్నా ఉన్నారంటే కొంచెం ఇబ్బంది ఉండేది సార్.
ఇబ్బంది ఉండేది. అది నేను అడగొచ్చండి. మరి ఆ ఒక సిట్టింగ్లో, ఆ ఒక సీటింగ్ సంగతి తర్వాత నాకు నిన్నటికి చెప్పండి, తొమ్మిది సీటింగ్లో, ఈ తొమ్మిది సీటింగ్లో ఆ మెడ నొప్పి రూపాయలు పది పైసల, ఇరవై పైసల, నలభై పైసల, డెబ్బై పైసల, ఎంతవరకు తేడా వచ్చింది సుమారుగా?
ఎయిటీ ఎయిటీ పైస్.
ఎంత? ఎయిటీ పర్సెంట్. ఇది మొదలుపెట్టిన ఈ యొక్క తొమ్మిది రోజుల్లో. సరే క్లాస్ చేద్దాం ఒకసారి గట్టిగా గట్టిగా. తర్వాత నాకు ఈ విషయం చెప్పండి ఇంకా, ఏదో మాట్లాడబోతున్నా.
చెయ్యి కూడా పైకి లేసేది కాదు సార్.
అరే మీకు చెయ్యి పైకి లేకపోవడం అంటే అసలు మీకు పని చేసేది లోపల చూస్తామంటే బస్సులో తిరిగేటప్పుడు చెయ్యి పట్టుకోవాలి, అది హ్యాండిల్ పట్టుకోవాలి, ఆ విధంగా చెయ్యి కూడా పైకి లేచేది కదా. ఇంతకుముందు ఇక్కడ రాకముందు ఎంతవరకు లేచేది సుమారుగా? రాకముందు వెనక కూడా.
కష్టంగా ఉండేది సార్.
అంటే ఇది ఇక్కడ చెప్పే విషయం కాదు కానీ పాపం మీరు బ్లౌజ్ వేసుకోవడం అది అర్థమవుతుంది, చాలా ఇబ్బంది పడేది. కానీ ఇప్పుడు ఆ విధంగా లేకపోతే ఎంతవరకు చెయ్యి లేపగలరు ఇప్పుడు?
లేదు, ఫ్రీగా ఉంది సార్.
నార్మల్గా లేపుతున్నారు. <laughs> వెరీ నైస్, గడిగా గడిగా క్లాస్ చేద్దాం. అయితే ఇక్కడ ఒక విషయం ఇందాక నుంచి నేను చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే ఆవిడ ఆ షుగర్ సంబంధించిన రిపోర్ట్ మాట ఇది వచ్చి. మీరు చెప్పారు కదా మా పన్నెండు సంవత్సరాల నుంచి మీకు షుగర్ అని చెప్పి, మీరు నాకు చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చే ముందు మీకు ముందు ఎంత ఉండేది షుగర్ అసలు?
త్రీ డబల్ ఎయిట్ ఉంది సార్. ఫోర్ హండ్రెడ్ నుంచి త్రీ డబల్ ఎయిట్కి వచ్చింది.
మూడు వందల ఎనభై ఎనిమిది. అంటే ఇక్కడ రాకముందు మీరు మూడు వందల ఎనభై ఎనిమిది, మూడు వందల తొంభై, నాలుగు వందలు అలా అలా ఉంటూ ఉండేది వచ్చి షుగరు. అంటే మీరు ఎప్పటి నుంచి మీకు ఆ విధంగా కంట్రోల్ కావట్లేదు? అంటే కంట్రోల్ అంటే మీకు తెలిసిందే కదా ఎంత ఉండాలని చెప్పనేది, ఓకేనా? మీకు ఎప్పటి నుంచి కంట్రోల్ కావట్లా?
ఎప్పుడు కూడా టూ ఫిఫ్టీ తగ్గదు సార్
ఇప్పుడు టూ ఫిఫ్టీ అమ్మా,
అస్సలు. ఎప్పుడు టూ ఫిఫ్టీ ఉంటుంది, three hundred.
Two fifty three hundred. అలాగే పాపం మీరు జాబ్ చేసుకుంటా మీ పని మీరు చేసుకుంటా మీ అందరికి, మీరు ఎంతమందికి డయాబెటిక్ ఉంది, ఎంతమందికి షుగర్ ఉంది చేయి చూపించండి. మీకు తెలుసు ఎప్పుడైనా సరే ఆ విధంగా షుగర్ ఎప్పుడైనా కొంచెం కంట్రోల్ కాకుండా కొంచెం హెవీగా ఉంటే ఎలా ఉంటుంది అంటే ఓ తల తిరుగుతూ ఉంటుంది, కాలు తిమ్మిర్లు వచ్చేస్తూ ఉంటాయి, నీరసంగా ఉంటుంది, ఏ పని సరే కదండి, అవునా కదా? ఇప్పుడు అలాంటిది మీరు చెప్పేది ఏమంటే స్టార్టింగ్ నుంచి అలాగే ఉండేది వచ్చి. సరే, మరి అలా ఉన్న మీ ప్రాబ్లం అంటే థెరపీ మొదలుపెట్టి తొమ్మిది రోజులైంది, పన్నెండు సంవత్సరాల నుంచి ఆ విధంగా కంట్రోల్లో లేని మీ ప్రాబ్లం షుగర్ కంట్రోల్ లేనిది, మరి ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా తా అడగొచ్చండి? కాదు, ఎలా అడుగుతాము? బయట పది పన్నెండు సంవత్సరాల నుంచి కంట్రోల్లో రాలా, రోజు మందులు వాడుతున్నా, మరి ఈ తొమ్మిది రోజులు నేను మందు ఇచ్చానా, ఇక్కడ ఇంజక్షన్ ఇచ్చానా, లోపలికి ఏమైనా ఇచ్చానా? మరి ఎలా ఇచ్చాను ట్రీట్మెంట్? ఇటు చూడండి ఒకసారి, N five N four N five N four N five N four వాటి మీద ట్రీట్మెంట్ ఇచ్చాం కదా. అమ్మ నాకు చెప్పండి, మరి ఈ తొమ్మిది రోజుల్లో ఈ షుగర్ మీరు చెప్పారు నా దగ్గర రాకముందు, ఇది మూడు వందల, ఇది ఎప్పుడు తీసుకున్నది? ఇది మార్చి పదిహేడో తారీఖున తీసుకున్నారు వచ్చి మూడు వందల ఎనభై ఎనిమిది, ఓకేనా?
సెవెంటీన్.
ఆఫ్టర్ బిఫోర్ అంటే మూడు వందల ఆరు ఫాస్టింగ్లో ఎంతండి పైన మూడు వందల ఆరు ఫాస్టింగ్లో, తర్వాత మూడు వందల ఎనభై ఎనిమిది, ఓకేనా? మరి నేను అడగొచ్చా, మరి ఏదన్నా ఈ తొమ్మిది రోజులు ఏమన్నా తేడా వచ్చిందా?
బాగా తేడా వచ్చింది సార్.
ఏం తేడా వచ్చింది? ఎంత తేడా వచ్చింది?
స్ట్రెస్ పోయింది సార్.
ఓకే, ఫస్ట్ స్ట్రెస్ పోయినట్టుగా ఉంది అమ్మా.
బాడీ తేలిగ్గా ఉంది.
ఓకే,
హ్యాపీగా చేస్తున్నా డ్యూటీ మాత్రం.
గుడ్. అంటే హ్యాపీగా అంటే కొంచెం మీకు యాక్టివ్ అనిపిస్తా ఉంది చక్కగా అంతా కూడా. షుగర్ మరి ఏమైనా చెక్ చేసుకున్నారా ఏమన్నా? ఎప్పుడు చెక్ చేశారు?
చేశాను సార్. ఓ పది రోజులు చేశాను సార్. ఇక్కడికి వచ్చిన సిక్స్ డేస్కి ఇక్కడ నుంచి వెళ్ళి
ఓకే, అంటే థెరపీ మొదలుపెట్టిన ఆరు రోజుల తర్వాత మళ్ళీ మీరు షుగర్ చెక్ చేసుకున్నారు, అప్పుడు ఎంత ఉంది అప్పుడు?
one forty one one forty one.
ఎంత?
ఆహా, మీరేమన్నారంటే థెరపీకి రాకముందు మూడు వందల ఎనభై ఎనిమిది నాకు చూపించారు వచ్చి, ఇది మార్చి పదిహేడు తారీఖున. మీరేమంటారంటే ఆ రోజు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు వెళ్తే నూట నలభై నాలుగు, నిజం నూట నలభై ఒకటి. ఓ my God, గట్టిగా క్లాప్ చేద్దాం, గట్టిగా గట్టిగా గట్టిగా. ఓ very nice. ఇప్పుడు చెప్పండి మీరు మూడు వందల యాభై మూడు వందల ఎనభై ఉన్న షుగరు నూట నలభైకి వచ్చిందంటే బాడీ ఎంత తేలిగ్గా ఉంటుంది, అంత యాక్టివ్గా ఉంటుంది, ఎంత హుషారు, అవునా కదా? Yes, good. అది మీరు ఏం చెక్ చేసి అది మీ రాస్ అది ఉందా? ఆ రిసీ అది మీ ఫోన్లో ఉందా? ఒకసారి మాకు చూపించండి. మేమేమంటే మేము వినేది మేము నమ్మం, చూస్తేనే నమ్ముతాం. ఏం సార్ అంతే కదా, మేము చూస్తే నమ్ముతాం. మాకు అది కూడా చూపించారనుకోండి ఆల్రెడీ, అంటే ఇంతకు ముందు ఇంత ఉంది, ఆహా మీరు నాకు పెట్టారు కదా. Yes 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 మన ఆఫీస్ దాంట్లో కూడా పెట్టారు వచ్చి. అమ్మా ఇది ఇది డేట్ పదహారు నాలుగు సిక్స్టీన్ ఫోర్, ఇదంతా సెవెంటీన్ త్రీ, ఓకేనా? Seventeen three three eighty eight ఉంది, ఓకేనా? బిఫోర్ అప్పుడు ఎంతకు వచ్చింది? One sixty two to one forty one, నూట నలభై ఒకటి. గట్టిగా క్లాప్ చేద్దాం, గట్టిగా గట్టిగా. నేను ఇక ఇంతకన్నా నేనేం చెప్తాను చెప్పండి మన ట్రీట్మెంట్ గురించి, ఓకేనా? రండి, రోజు రండి, మానకుండా రండి, తప్పకుండా అది ఎలాంటిదైనా అసాధ్యం కానిదైనప్పుడు ఏదైనా మనం ఇక్కడ తేడా చూపించగలం. అమ్మ మీరు అంటే ఇక్కడ కొంతమంది నిన్నటి నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, వారం నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, పది రోజుల నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు. మరి వారికి మీరు ఏమైనా చెప్పగలరు ట్రీట్మెంట్ మంచిదా కాదా, అది ట్రీట్మెంట్ నమ్మొచ్చా లేదా, ఏం చెప్తారు
ఒక్కరోజు చూద్దామని వచ్చాను సార్.
అమ్మా?
ఒకసారి ట్రై చేద్దాం, ఎన్ని హాస్పిటల్ వెళ్ళాము, ఎన్ని ఫీజులు కట్టాము, ఒకసారి చూసి అప్పుడు వద్దాం అనుకున్నాను.
అవును కదా, అవును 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 ఆగండి ఒకసారి చూద్దామని చెప్పి అసలు చూద్దాం ఇది ఎంతవరకు నిజమో. ఓ అంటే మీరు కాదులే, మా వాళ్ళు కొంతమంది ఆ విధంగా ఓ ఇలాంటివి చాలా చూసాంలే, ఎంత అసలు వీళ్ళని కూడా చెక్ చేద్దాం అని వస్తారు వచ్చి కదండి. ఇంకో విషయం నాకు నిజం చెప్పండి, పర్వాలేదు మీ బ్రదర్ లాగా అనుకుని నిజం చెప్పండి, అసలు నమ్మారా?
చాలా నమ్మకంగా
కాదు కాదు కదా, అంటే ఇంతకు ముందు అక్కడ మీరు మరి వేలు ఫీజులు కట్టి వెళ్ళినా రా తేడా రానిది, మరి ఇప్పుడు దాకా కొన్ని లక్షలు అయి ఉంటాయి దానికి సంబంధించి. మరి అలాంటిది మీకు చెప్పుంటారు బహుశా కుమారి గారు ఇక్కడ మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తారని. మరి ఫ్రీగా ఇచ్చే ట్రీట్మెంట్ తగ్గుద్దని నమ్మకం ఉందా?
చాలా వచ్చాక నమ్మకం వచ్చింది సార్.
వచ్చాక నమ్మకం వచ్చింది, అది నేను అడుగుతున్నా. రాకముందు ఏదైనా నమ్మకం ఉందా అసలు?
లేదు అసలు నమ్మకం.
మీకు ఎవరికైనా నమ్మకం ఉందా రాకముందు తగ్గుద్దని? ఉందా
లేదు సార్.
అమ్మా?
అది కరెంటుతో అంటే అది ఎక్కడ తగ్గుద్దిలే అనుకున్నాను సార్.
వామ్మో సుధా గారు ఏం కాదు, అలా మీ దగ్గర ఉన్న చెప్పండి నాకు చెప్తాను. అంటే నిజమే కదా, అంటే కరెంట్ అంటే అక్కడ కరెంటు అంటే ఆవిడ చెప్పే విధంగా పాపం అంటే మీకు చెప్పేవాళ్ళు క్లియర్గా చెప్పారనుకోండి అర్థమవుతుంది. ఆ ఓసా కుమారి గారు చెప్పుంటారు వచ్చి అక్కడ కరెంటుతో మిషన్లు ఉంటాయి, కరెంటు అమ్మ కరెంటుతో మిషన్లు అంటే ఏ కరెంటుతో ఫోన్ పని చేయట్లేదా?
కరెంటుతో ఫ్రిడ్జ్ కదా, కరెంటుతో ఏసీ కదా, అన్నీ కరెంటుతో కదా. ఇప్పుడు కరెంటుతోనే ఫ్రిడ్జ్ అండి. మరి ఆ ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ పెట్టుకుని మరి ఐస్ గడ్డలు తీసుకుని తింటున్నాం కదా, ఐస్ గడ్డలు చేతితో పెట్టి తీసుకుంటున్నాం కదా. ఎవరికైనా షార్ట్ సర్క్యూట్ అయిందా? ఎవరికైనా షాక్ కొట్టిందా? కొట్టిందా? మీ ఫోన్ మీ జేబులోనే ఉన్నాయి, మరి ఛార్జింగ్ పెట్టుకుని ఒక్కొక్కసారి మీ ఛార్జింగ్తో మీరు చూసుకుంటారు. ఏదో ఎప్పుడో కొన్ని కొన్ని సందర్భాలు ఎక్కడో తప్ప, కొన్ని కోట్లలో ఒకటి రెండు తప్ప రెగ్యులర్ ఫోన్లు ఏమైనా పేలిపోతూ ఉంటాయి ఏమన్నా. కానీ అంటే ఆ కరెంట్ని దాన్ని వాడుకునే విధానంగా వాడుకునే, ఇక్కడ మేము కరెంటే నిజమే, కానీ కరెంట్ ఏంటంటే ఆ కరెంటుతో ఆ మోటార్, ఆ లోపల మిషన్ లోపల ఉన్న మోటార్ని మూవ్ చేయడానికి, ఆ లోపల టోర్మానిని వేడి చేయడానికి మాత్రమే. కానీ ఇక్కడ మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే చెప్పాను కదా, chiropractic, acupressure, heat, thermal effect, tourmaline, ఇవన్నీ వల్ల అంత బాగా తేడా. ఓకేనా? అంటే ముందు మీరు అలా అనుకున్నారు కానీ ఫస్ట్ సిట్టింగ్లోనే మీకు అర్థమైపోయి ఉండొచ్చు కదా.
వెంటనే కట్టేశాను సార్.
ఓకే సరే, ఆ విధంగా వెంటనే అల్ట్రాసౌండ్ జెల్ కోసం దానికోసం ఆవిడ కిట్ కట్టుకున్నారు, రోజు రావచ్చు అని చెప్పి. సో ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు చెప్పండి వీళ్ళందరికీ కూడా, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ మంచిదా కాదా, నమ్మొచ్చా లేదా, రోజు రెగ్యులర్గా రావాలా వద్దా? ఎందుకు మీరు ఎక్కడి నుంచి వస్తారు?
వైఎస్ఆర్ కాలనీ.
వైఎస్ఆర్ కాలనీ. అది చెప్పండి ఇప్పుడు ఏం
రావాలి, మన ఆరోగ్యం మన చేతిలో ఉన్నప్పుడు రావాలి, మన కోసం రావాలి.
ఎవరి కోసం రావాలి? మన కోసమే రావాలి. సరే, ఇంకా అంటే ఇక్కడ మా వాళ్ళు, మా సర్వీస్ ఎలా ఉంది? మా వాళ్ళు ఇక్కడ మీకు మంచిగా మాట్లాడుతున్నారా, మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నారా? మా మేడం కానీ మేము కానీ మా మా సర్వీస్ ఎలా ఉంది?
చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు సార్.
మరి మీరు ఈ విధంగా ఎవరికైనా చెప్పినప్పుడు వాళ్ళు కూడా మేము అదే విధంగా రిసీవ్ చేసుకుని ట్రీట్మెంట్ ఇస్తామా?
చాలా చాలా బాగా ఇస్తున్నారు సార్.
అమ్మా
ఇలాగా ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను.
అవును, అంటే ఇలాంటి ఒక విధానాన్ని ఫస్ట్ టైం చూస్తున్నారు. సో ఇలాంటి విధానాన్ని ఆ, చేస్తున్న చేపిస్తున్న మన NugaBest కంపెనీకి ముందు మనం ఆ క్లాస్ కొట్టాలి ఒకసారి గట్టిగా, కంపెనీ కోసం గట్టిగా క్లాస్ చేద్దాం. నిజమమ్మా, చక్కగా రండి. ఇదే విధంగా ఇప్పుడు వచ్చిన ఈ తొమ్మిది రోజుల్లోనే బహుశా మీరు చాలా
తొమ్మిది రోజులు అంటే జాయిన్ అయ్యి ఏడో తారీఖున జాయిన్ అయ్యాను సార్. అయితే నా డ్యూటీని బట్టి వీక్లీ త్రీ డేసే వస్తున్నాను సార్.
అచ్చా అచ్చా నైన్ సిట్టింగ్స్ వచ్చారు ఇప్పుడు వచ్చి మీరు చెప్పేది వచ్చారు.
అయినా నాకు బాగా
వారంలో మూడు రోజులు వస్తారు, ఆ విధంగా నైన్ సిట్టింగ్స్లోనే ఆ విధంగా డిఫరెన్స్ కనిపించింది. గుడ్. ఈ నైన్ సిట్టింగ్స్ ఇప్పుడు దాకా మీరు ఎంతమందికి సహాయం, ఎంతమందికి పరిచయం? ఇప్పుడు ఈరోజు సుజాత గారిని తీసుకొచ్చారు, ఎంతమంది తీసుకొచ్చారు ఇప్పుడు దాకా?
మా అన్నయ్యని ఒక ఆయన్ని తీసుకొచ్చాను. ఒక నేను వచ్చినప్పుడల్లా ఒకరిని తీసుకొస్తున్నాను సార్.
ఏ రోజు వస్తారు? నేను నేను చూసా బహుశా ఒక ఆరుగురునో ఏడుగురికి సహాయం చేశారు ఇప్పుడు దాకా ఆవిడకి వచ్చింది తొమ్మిది రోజులు. అంటే ఏమంటే నేను అంత బాగున్నా, వెళ్ళిన తర్వాత అందరూ బాగుండాలి.
అందరూ బాగుండాలి,
ఎస్, అందరూ
నేనే బాగుంటాం కాదు, అందరూ బాగుండాలి.
very nice, very nice, very nice అమ్మా. పైగా మీ అదృష్టం ఏంటంటే చక్కగా మీరు అందరూ బాగుండాలని చెప్పి ఆ ఆలోచనతో మీరు ఎవరికైనా చెప్తే టక్మని చెప్పి వాళ్ళు చెప్పి వస్తున్నారు. మాలో కొంతమంది ఉన్నారు, కొంతమంది, అందరు కాదులే, కొంతమంది మేము ఎంతమంది చెప్పినా రారు.
కొంతమంది, అందరూ కాదు కదా. సో వాళ్ళ అవకాశాన్ని బట్టి. ఎనీహో మేమందరం కోరుకుంటాం సుధా గారు, మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, దేవుడు ఇంకా మీకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మీ వల్ల ఇంకా ఎంతో మంది ఆరోగ్యవంతులు కావాలని చెప్పి కోరుకుంటూ గట్టిగా గట్టిగా క్లాస్ చేద్దాం గట్టిగా. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you so much. మంచిది, గమనించండి. ఈ విధంగా నేనేం చెప్తానంటే, మీకు తేడా వచ్చినప్పుడు చూడండి, ఆవిడ చెప్పే మాట మొదలుపెట్టిన ఆరు రోజుల్లోనే అంత మంచి డిఫరెన్స్ కనిపించింది ఆవిడకి వచ్చి. ఈ విధంగా మీరు మొదలుపెట్టిన ఈ పది రోజుల్లో, పదిహేను రోజులు, నెల రోజుల్లో ఇలా బాగుంది, మంచిగా ఉందని చెప్పి, అంటే మేము మిమ్మల్ని అడగడం కాదు, మీరు మాకు వచ్చి ఆ విధంగా చెప్పగలిగినప్పుడు అది ఇంకొంచెం మాకు నాకు బూస్టప్గా ఉంటుంది. మన అందరికీ, మిగిలిన వాళ్ళందరికీ కూడా, వాళ్ళు కూడా ఒక ఎలా చెప్పాలి, వాళ్ళందరికీ కూడా ఒక ఏమనాలి ఆ పదాన్ని, ప్రోత్సాహకరంగా ఉంటుంది వచ్చి. ఓకేనా? సో కాబట్టి ఆ ప్రకారం చెక్క మనం వద్దాం, మనం ఆరోగ్యవంతులుగా అవుదాం, అందరినీ ఆరోగ్యవంతులుగా చేద్దాం. ఏంటిది?